నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పని కొంచెం తొందరగానే అయిపోయింది. ఇంకా బయట వాకిలికి అయితే ముగ్గు పెట్టేసానండి. అదేంటో కానీ ఇసుక తోలించి నుంచి ముగ్గు దగ్గరగా చూస్తేనే క్లియర్గా కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే అంత మంచిగా కనిపించట్లేదు అనమాట. అంటే ఇసుక కొంచెం ఇంకా అనగలేదు కదా, అంటే కొంచెం నడుస్తూ ఉంటే గట్టి పడిపోద్ది కదా, అప్పుడు ఏ ముగ్గు వేసినా సరే బాగుంటుంది. ఇప్పుడు ముగ్గు వేస్తానా సాయంత్రానికి మళ్ళీ ఇసుక అంతా నార్మల్ అయిపోయింది అనమాట. అంటే ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నట్టుంది కదా, కొంచెం ఎండెక్కితే చాలు మళ్ళీ నార్మల్ అయిపోతుంది ఇసుక అంతా కూడా. స్ట్రైట్గా అయితే బండ వేసేస్తామండి. సో బండ వేయకపోతే మాత్రము ఇంటి నిండా ఇసుకే ఉంటుంది. నిజంగా కామెంట్లో కూడా చాలామంది చెప్పారు. అందుకనే త్వరలోనే బండ కూడా వేసేయాలి, లేదంటే రోజు ఏ 4-5 సార్లు ఊడ్చినా సరే ఇంకా ఇసుక ఉంటానే ఉంటుంది. ఇదివరకు అయితే ఎంత దూరం నుంచి చూపించినా ముగ్గు నీట్గా కనిపించేది, కానీ ఇప్పుడు చూసారా అంత క్లారిటీగా లేదనమాట. ఇంకా పైన తులసమ్మ దగ్గర కూడా చిన్నగా పెట్టేసాను ముగ్గులు. పిల్లకాయలు పద్దాకా తిరుగుతూ ఉంటారు, తొక్కేస్తున్నారు అనమాట, అక్కడక్కడ ఆడుతున్నారు. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టలేదు, జాడించేసి అలా పెట్టేశాను. ఇంకా మిగతా పని అంతా అయిపోయిందండి. మొత్తం నీళ్ళు పెట్టి నీట్గా అయితే కడిగేసాను. నేను ప్రతిరోజు ఎల్ షేప్లో ఉంది కదా వరండా, అదైతే కడుగుతాను. తులసమ్మ ఉంటుంది కదా, తులసమ్మ దగ్గర నీళ్ళు పెడతాను కాబట్టి ఇంకా మొత్తం కూడా కడిగేస్తానండి. ఇక్కడేమో పిల్లలకి పొద్దున్నే జావ కాచేస్తాను ఈరోజు. అంటే ఈ పని ఒక పక్క అయితేనే మరోవైపు అయితే రాగి జావకి అయితే ఎసరు పెట్టేశాను. రాగి జావకి ఎసరు పెట్టి పిండి కలిపితే చాలు, ఇంకా అయిపోయినట్టే. పిల్లలందరికీ కూడా మా అక్కయ్య అందరూ ఇష్టంగా తాగుతున్నారు, ఒక్క మా రేణు తప్ప. రేణు కూడా మెల్లగా అలవాటు చేసేయాలి. ఇంక ఇక్కడ వంట అయితే చేసేసానండి. వంట అయితే వంకాయ టమాటో కూర అయితే వండాను. మా ఆయనకైతే చాలా ఇష్టం ఈ కూర, వంకాయ టమాటో. వంకాయలు కన్నా టమాటాలు ఎక్కువ వేయమంటారనమాట. ఇక్కడేమో అన్నం కూడా ఉడికిపోయింది. అంటే పూర్ణిమను రేణు వాళ్ళకు, పూర్ణిమ కాలేజ్కి రేణు స్కూల్కి వెళ్ళిద్దని చెప్పాను కదా, వాళ్ళ కోసమని తొందరగానే వంట చేసేసాను. ఇంకా ఇక్కడ కొంచెం పిండి ఉందనమాట. లాస్ట్ వీడియోలో పప్పు నానబెట్టాను కదండి, ఇంకా కొంచెం పిండి ఉంటే ఇడ్లీ పూర్ణిమ పెద్దగా ఇడ్లీ అంటే ఇష్టం ఉండదంట, అందుకని ఇలా ఊతప్పలాగా అయితే రొట్టెలా కాల్చేసాను. నాకు కూడా ఇడ్లీ కంటే ఇలా రొట్టెలా కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఊతప్ప అని కూడా అంటారు. ఊతప్ప కూడా సేమ్ ఇదే ఇడ్లీ పిండితోనే చేస్తారు. అంటే కాకపోతే రేకు మీద, అంటే అట్ల పెనం ఉండిద్ది కదా, దాని మీద చేస్తారనమాట. నేనేమో బాండీలో చేశాను. నాకు ఇలానే ఇష్టము. మామూలుగా దోశల కంటే కూడా ఇలా చేసుకుని తింటేనే నాకు బాగా ఇష్టము. అది వేడివేడిగా అయితే ఇంకా నచ్చిద్ది. మరోవైపు చట్నీ కూడా చేసేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ కూర ఏమో రేణుకును పూర్ణిమకి అయితే బాక్స్ పెట్టేస్తున్నాను. వండగానే ముందు అన్నం చల్లారి పెట్టేసాను. నేరుగా పూర్ణిమకి అయితే బాక్స్లో వేసేస్తే వెళ్ళేలోపు చల్లారిద్దని అయితే చెప్పింది. ఇంకా తనకి బాక్స్లో వేసేసి రేణుకేమో కొంచెం ప్లేట్లో చల్లార పెడుతున్నాను అనమాట. ఈ 2 రోజుల్లోనే అక్కయ్య వాళ్ళు ఊరు వెళ్తారని చెప్పాను కదండి. పూర్ణిమ కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోయిద్ది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత దసరా హాలిడేస్ అయిపోతాయి కదా, హాలిడేస్ అయిపోయిన తర్వాత నేరుగా ఇంక ఇక్కడికి మా ఇంటికి అయితే వచ్చేసిద్ది. ఇక్కడ నుంచి ఇంకా నేరుగా కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేసిద్ది. వీళ్ళకి బాక్స్ పెట్టేసిన తర్వాత రేణు ఏమో బస్కి వెళ్ళిపోయింది. రేణు బస్కే వెళ్తానంటుంది. అసలు వాళ్ళ నాన్న ఎక్కించుకొని నేను తీసుకెళ్తానైనా సరే లేదు నేను బస్కే వెళ్తున్నానని చెప్పి చక్కగా రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. పూర్ణిమ ఏమో కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను అక్కయ్య మిగతా మా పిల్ల బ్యాచ్ ఇంకా ముగ్గురు ఉన్నారు కదా, మేము వాళ్ళని ఇంకా అక్క అయితే రెడీ చేసేసింది. ఈ తర్వాత ఏమో నేను మా వారైతే దొండకాయలు కోయటానికి అయితే వెళ్ళాము చెట్ల కాడికి. మనుషులు ఎవరిని పెట్టలేదు, నేను మా వారే కోసుకున్నాము. ఎక్కువేం లేవన్నమాట, ఒక గోతంన్నర అయ్యింది అంతే తోట మొత్తం తిరిగితే. మళ్ళీ ఈ మాత్రానికే మనుషులు పెట్టి వాళ్ళకి ఎందుకులే డబ్బులు ఇవ్వడం అని చెప్పి మేమిద్దరమే 10 ఆ టైంకి అయితే వెళ్ళాము. ఇంకా 1 గంట 2 అయ్యేసరికి అయిపోయిందండి. ఇంక ఇంటికైతే వచ్చేసి గోతాలు కూడా మా వారు చారేస్తారు ఇంటికి. లక్కీగా అంత అయిపోయిన తర్వాత ఇంకా వర్షము, ఎండ చూసారు ఎలా ఉందో బయట. అంత ఎండకి నేను ఏ చినుకులు రావులే అనుకున్నాను, కానీ ఒక్కసారిగా చినుకులు పడేసరికి పెద్దగా రాదులే ఎండ ఉంది కదా వెళ్ళిపోతాయిలే అలా అనుకున్నాం. కానీ బాగా ఒత్తుగా వాన అయితే వచ్చేసింది. ఇంకా బట్టలు అయితే ఆలోచించాను ఎండ ఉంది కదా తీద్దామా వద్దా అని చెప్పి, అంటే పొద్దున్న ఉతికిన బట్టలు ఉంటాయి కదా. కానీ ఎందుకనో కొంచెం చినుకులు బాగానే నాన్ స్టాప్గా కురిసేసరికి బట్టలు అయితే తీసేసాను. ఇంకా అక్కడి నుంచి బాగా ఒత్తుగా అయిపోయి ఇంకా అలా ఎండ తగ్గిపోయి వర్షం గట్టిగా పడింది. ఈ మధ్య 2 రోజుల నుంచి ఉదయం ఎంతలా ఎండ కాస్తుందో సాయంత్రం అంతే అంతకు మించి వాన కురుస్తుందనమాట. అదేంటో కానీ మా వారు కాయలు తొందరగా అయిపోయాయి కదని చెప్పి పాపం వెళ్ళి వేరే ఒక పందిరికి నీళ్ళపాత పెట్టారనమాట. ఇంకా నీళ్ళపాత పెట్టి కాయలు తీసుకుని ఇంటికి వచ్చారు, వర్షం పడింది. అనవసరంగా పెట్టానే అంటూ తను ఎప్పుడు నీళ్ళపాత పెట్టినా ఇంతే వాన వచ్చేసిద్ది. ఇంకా ఇక్కడేమో మొన్న మా వారు మార్కెట్ నుంచి వస్తే ఆ బొప్పాయికాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే మా అక్కయ్య ఇంకేం చేస్తాం బయట వాన పడుతుంటే ఇంట్లో ఏదో ఒకటి వండుకొని తినడమో లేదంటే ఇలాంటివి ఉంటే కట్ చేసుకొని తినాలి కదా. ఇంకా బొప్పాయికాయ అయితే కోస్తేనే అందరం అలా తినేసాము. నైట్కి అయితే నేను స్వీట్ కార్న్ పలావ్ అయితే చేశాను. అలానే వెజ్ గ్రేవీ అయితే చేశానండి. వెజ్ అనమాట ఓన్లీ. అందులోకి మరీ ఏమీ లేకపోతే బాగోదులే, కలుపుకోవడానికి ఉండాలి కదండి మా వారంటేనే. ఇంకా మసాలా దినుసులు అన్నీ యూజ్ చేసి అలా చేశాను, చాలా బాగుంది. స్వీట్ కార్న్ పలావ్ మీకు చాలాసార్లు చూపించాను కదా, అందుకనే ప్రాసెస్ ఏం చూపించలేదు. అది కాకుండా బయట వర్షానికి కరెంట్ వస్తుంది పోతుందనమాట. కరెంట్ అలా వస్తూ పోతూ ఉంటే ఇంకా వీడియో తీయాలని ఇంట్రెస్టే రాలేదు. ఇంక ఇక్కడ పిల్లలకైతే కొంచెం కరెంట్ ఉండట్లేదని చెప్పి వాళ్ళకి అన్నం అయితే పెట్టేసింది అక్క. ఇంకా పక్కనే ఉండి వాళ్ళు తింటారా లేదని పక్కనే ఉండి చూస్తుంది. ఇక బయట చూసారా వర్షము స్టార్ట్ అయిపోయింది. ఈ నైట్ అయితే ఇంకా గట్టిగా కురిసిందనమాట. ఇది స్టార్టింగ్. ఈ లైట్ దగ్గర మాత్రం భలే చినుకులు కనిపిస్తున్నాయి.
సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో లాస్ట్ అండి. సో నెక్స్ట్ కంటిన్యూ అయ్యేది మీరు చూస్తే <laughs> కొంచెం షాక్ అవుతారు. ఎందుకంటే ఒక్కసారిగా మన వీడియోస్ అలాగా పాత రోజుల్లోకి అయితే వెళ్ళిపోతాయి. ఈ వీడియో నేను ఎప్పుడో షూట్ చేసిందనమాట, కానీ వ్లాగు లెంత్ లేదని చెప్పి అలాగ ఆపేసాను. కానీ చాలా రోజులైంది కదా మీరు పూల తోటలు చూసి, అలానే మా ఇల్లు బయట వాతావరణం కూడా అప్పట్లో ఎలా ఉండేదో చూసి చాలా రోజులైంది కదా. అందుకని ఇప్పుడు వ్లాగ్ కొంచెమే వచ్చిందని చెప్పి ఈ వ్లాగ్ అయితే ఇందులో యాడ్ చేశానమాట. అదొక 6 నిమిషాలు ఇదొక 6 నిమిషాలు అన్నట్టు అలా వచ్చింది. సో కొంచెం కొంచెం ఇంకా ఏం పెడతాంలని చెప్పి అలా ఆపేసానమాట దీన్ని. కానీ ఈరోజు ఎందుకనో చాలా రోజులైంది కదా పాత వాతావరణాన్ని చూసి అని చెప్పి ఇందులో యాడ్ చేయాలనిపించింది. ఎప్పుడో షూట్ చేసిందనమాట ఇది. మీకు నా గాజులు చూస్తేనే అర్థమైపోతుంది. కొన్ని వీడియోస్ నేను షూట్ చేసినప్పుడు కొంచెము లెంత్ తక్కువైనా సరే ఎందుకైనా డిలీట్ చేయబుద్ది అయ్యేదనమాట. మీతో షేర్ చేసుకోవాలి, చూపించాలనిపించిద్ది. అందుకని ఈ వీడియోస్ని డిలీట్ చేయకుండా వీటికంటే ముందు తీసినవి వెనక తీసినవి అన్నీ డిలీట్ చేస్తాను, కానీ ఎందుకని ఈ వీడియోస్ మాత్రం డిలీట్ చేయలేదు. ఎప్పుడైనా సరే కొంచెము పాత వాతావరణము అలా ఉండిద్దిలే, పూలు కోసేటప్పుడు చూపించవచ్చులే, చాలామంది ఎక్కువగా పూల తోటలు చూపించమంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం మంచిగా అనిపించిద్ది అని చెప్పి డిలీట్ చేయకుండా ఉంచానన్నమాట. పొలం నుంచి వస్తూ ఈ జాజులు ఆ రోజు కొయ్యలేదు వీళ్ళు, చెట్లు కలవాళ్ళు జాజులు కొయ్యకపోయేసరికి ఒక్కసారిగా చూడగానే ఎందుకనో వెళ్ళాలనిపించలేదు. ఇంకా కాయలు కోసి వస్తూ ఈ జాజులు అయితే కోసాము. నేను ఒక్కదాన్ని కాదు, రేణు కోసింది, మా నాన్నమ్మ కూడా హెల్ప్ చేసింది. మేమందరం కలిసి ఇంకా అన్నీ కోయలేదు, మహా అయితే ఒక 2-3 చెట్లు మాత్రమే కోసి మిగతా వదిలేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మా వదిన వాళ్ళది పక్కన కనకాంబరాల తోట ఉంది కదండి, అందులోనైతే కొంచెం కనకాంబరాలు అయితే కోసుకున్నాను. ఉత్త జాజులు కట్టినా బాగోదు కదా, కనకాంబరాలు మిక్స్డ్ అయితే కొంచెం బాగుంటుందని కోసుకున్నాను. కోసేసిన తర్వాత ఇంకా గిన్నెలు కడగడానికి తీసుకొచ్చి అన్నీ బయట పెట్టేసి వాకిలు అయితే ఊడ్చేసి ఇల్లు వాకిలు మంచిగా ఊడ్చేసుకున్నాను. అయితే ఇక్కడ నేను ఎప్పుడు గిన్నెలు కడుగుతున్నప్పుడు పూల తోటలు కాసి చూస్తూ ఒకటైతే గమనిస్తాను. ఎప్పటి నుంచో మీకు చూపించాలనుకుంటున్నాను, కానీ ఈరోజు మాత్రము మంచిగా పూలు అన్నీ బాగా ఉన్నాయి కదా, సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఈ పిచ్చుకలు ఉన్నాయి చూసారా, పిచ్చుకలో ఏవో పెట్టలో మొత్తానికి ఈ తోటల్లోనైతే భలేగా ఆడుకుంటాయి అనమాట. నేనైతే అలా గమనిస్తుంటాను, నాకెందుకనో భలే మంచిగా అనిపించిద్ది అలాగా పని చేసుకుంటా వీటిని చూస్తూ ఆ పైరుగాలికి చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి చూసేయండి. బయట మేము వేప చెట్టు ఉంచాం చూసారా, ఆ వేప చెట్టుని అసలు సగము పెంచడానికి కారణం ఏంటంటే వాటి కొమ్మలకి ఏమైనా పక్షులు తాగడానికి నీళ్ళు, అలానే తినడానికి వడ్లు, బియ్యము అలాంటివి కడదామని చెప్పి ఆ వేప చెట్టు అట్ట వదిలేసాము. వాటి కోసమని చెప్పి నేను పెద్ద పెద్ద కొబ్బరి చిప్పలు అలాంటివి కూడా కొంచెం పెట్టానమాట. అందులో వేసి ఉట్లా కట్టి పెడదాంలే అని చెప్పి. అప్పుడు ఇంకా పక్షులు ఎక్కువగా మన ఇంటికి వస్తాయి, అప్పుడు ఇంకా మీరు కూడా మంచిగా చూద్దురు.
ఎప్పటికప్పుడు కాకులు కానీ ఈ పిట్టలు లాంటివి పిచ్చుకలు అన్నీ వచ్చి బయట బకెట్లతో నీళ్ళు పడతాను కదా, ఇంకా ఆడే వచ్చి కాకులు అయితే మరీ మునిగేస్తాయి కూడా, స్నానాలు కూడా చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏమో ఇంకా గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ చలిమిడి అనమాట. నాకు మామూలుగా అయితే చలిమిడి అస్సలు ఇష్టం ఉండదు తినడానికి. అందులో ఉండే కొబ్బరి మాత్రం బాగా ఇష్టము. కొబ్బరి ఏరుకొని చలిమిడి వదిలేస్తానమాట. అయితే మా పిన్ని ఏమందంటే, ఎందుకు అలా వేస్ట్గా అదే వృధాగా పోనిస్తావు అని చెప్పి, ఇది మా ఇంటిది ఒక్కరిదే కాదు, మా నాన్నమ్మది మాదనమాట. ఇంకా ఈ చలిమిడంతా కూడా మా చిన్నమ్మ అయితే పొంగడాలు చేస్తుంది. పొంగడాలు అంటే మీకు తెలిసిందే కదా, బూర్లని కూడా అంటారు. ఇక్కడ వాళ్ళు అయితే బూర్లని పిలుస్తారు. ఇంకా మాకు అక్కడైతే అంటే పొంగడాలని కూడా అంటారులేండి. కాకపోతే అమ్మ వాళ్ళ సైడ్ పొంగడాలు చేస్తారు. ఒక బాండి మొత్తం నిండిపోయిద్ది అనమాట, అంత పెద్ద పెద్దవి చేస్తారు. ఇక్కడేమో మా చిన్నమ్మ చలిమిడిలోనే అచ్చంగా పాలు మాత్రమే వేసింది, ఇంకేమీ వేయలేదు. నీళ్ళు ఏమీ పోయకుండా పాలతోటి మొత్తం కలిపేసి మనకి దోశలు ఎలా వేస్తామో అలా కలిపేసింది అనమాట. చలిమిడిలోనే ఆల్రెడీ పంచదార బెల్లము ఉంటాయి కాబట్టి ఇక్కడ మేమైతే ఏమీ వేయలేదు. కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఎలాచీ పౌడర్ అయితే వేసాము. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా పంచదార బెల్లం ఏదో ఒకటి వేసుకోవాలి. ఊరి మీద సారి గట్రా పంచుతూ ఉంటారు కదండి, అలా వచ్చిందనమాట. ఇంకా నాన్నమ్మలది కూడా ఇలా మా చిన్నమ్మ ఐడియా చెప్పేసరికి నాన్నమ్మలది మాది చలిమిడి రెండు అయితే దానిలో పెట్టుకున్నాను. ఇంకా మా చిన్నమ్మే వచ్చి చేసింది. మొత్తం కూడా తనే వేసింది. లాస్ట్లో నేను ఒకటి వేసాను. మరి ఎక్కువేం అవ్వలేదు, ఒక 5-6 అయినాయి అంతే. పిండి కొంచెమే కదా, కానీ చాలా బాగున్నాయి. నాకు పొంగడాలంటే మామూలుగానే చాలా ఇష్టము. ఈ అరిసెలు పాకుండలు ఇలా అంటారు కదా, వాటికంటే ఇలా పొంగడాలంటేనే ఇష్టమండి. మహాలక్ష్మి కూడా పిండి వంటలు చేసేటప్పుడు అరిసెలు ఉండాం కదా, లాస్ట్లో కొంచెం పిండి ఉంటే దాంతో పొంగడాలు చేశారనమాట. కాకపోతే అక్కడ వంట చేయడానికి వచ్చారు కదా, అందరం కూర్చొని అక్కడే తినేసాము. నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా మాకెళ్ళి అమ్మ వాళ్ళ సైడు దగ్గర వాళ్ళు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడా వంటలు చేసి తీసుకొస్తారనమాట. కడుపుతో ఉన్న వాళ్ళకి భోజనం తీసుకొస్తారు. అలా కొంతమంది అయితే నాకు ఈ పొంగడాలు చేసి తీసుకొచ్చారనమాట. తను తీరా తిన్నాను. కడుపుతో ఉన్నప్పుడు కొన్ని కోరికలు ఉంటాయి కదా, అలా ఈ పొంగడం తినాలని కోరుకుందంటే ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే ఇవే తీసుకొచ్చి పెట్టారనమాట. మంచిగా తిన్నాను అప్పుడు మాత్రము. మా సైడ్ పొంగడాలంటే నాకు ఇంకా ఇష్టము. ఇటంటే చిన్న చిన్న వేస్తున్నారు కానీ అటు కొంచెము పెద్దగా వేస్తారు, పలుచగా, చాలా బాగుంటాయి. అవి అయిపోయిన తర్వాత ఎక్కువేం అవ్వలేదు, ఒక 5-6 అయితేనే ఇంక అందరం కూర్చొని అలా తినేసాము. కానీ నాకు ఇలా చలిమిడితోటి తిరిగి పొంగడాలు చేసుకోవచ్చని అయితే అస్సలు తెలియదండి. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. సో మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి ఎదురైతే మాత్రం పడేయకుండా ఇలా పొంగడాలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా పని అంతా కూడా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా బయట అయితే కూర్చొని అలా పూలైతే కడుతున్నా. పూలైతే కోసేటప్పుడు మొగ్గలుగా ఉన్నాయి కానీ మొత్తం విచ్చిపోయాయి.
జాజులు ఎప్పుడైనా సరే మొగ్గలుగా మాల కడితేనే విచ్చిపోయిన తర్వాత ముద్దుగా కనిపిస్తుంది అనమాట. అంటే మాల బాగుంటుంది. పక్కన మొక్కలు చూసారా? నిజానికి అప్పటికిప్పటికి చాలా ఓపెన్ ప్లేస్ అనిపిస్తుంది అనమాట మొక్కలు తీసేసిన నుంచి. అదే కాకుండా కొంచెము ఈ పురుగు బొట్ర అలాంటివి వస్తాయన్న భయం కూడా లేదు. ఈరోజు వ్లాగ్ పుణ్యం అంటూ నిజంగా నేనే ఒక్కసారిగా పాత మా ఇంటిని వాతావరణాన్ని చూసుకున్నాను. నాకు వీడియోస్ అందుకనే అంత తొందరగా డిలీట్ చేయబుద్ది అయ్యేదనమాట. కొన్ని వీడియోస్ కొంచెం మెమొరబుల్గా ఉంటాయి, బాగుంటుంది. చూసారు కదా మీరు కూడా. ఇంకా బయట కదా చల్లని పైరుగాలి వస్తుందన్నమాట. ఇంతలో మా చిన్నమ్మ వచ్చింది. మా చిన్నమ్మ వస్తేనే ఇంకా నేను కడుతున్నానే కానీ నాకు ఈ మాల అంత స్పీడ్గా కట్టడం అయితే రాదు. నాకు నార్మల్గా చేతి మాల అంటే మా అక్కలు కడతారు కదా, అలా అయితే మాత్రం స్పీడ్గా కడతాను. కానీ ఈ మాల మాత్రం నిదానమే, నిదానం కాదు మైదానం. ఇంతలో మా చిన్నమ్మ వస్తే మొత్తం మా చిన్నమ్మకి ఇచ్చేస్తేనే కాసేపట్లోనే కట్టేసింది. అప్పుడప్పుడు నేను వీడియోస్ తీసేటప్పుడు నా హ్యాండ్స్ మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకునేదాన్ని. చూసారు కదా మా వారి చేయి ఎలా ఉందో, దొండకాయలు కోస్తే ఇలా అయిపోతాయి అనమాట. ఇంకా మా సాత్వి ఏమో ఆ పైన పొరలాంటిదేమో లాగుతుంది. ఇది అంత తొందరగా వదలదు, అందుకనే సగము గ్లౌజెస్ అయితే తీసుకుంటాము. ఎప్పటికప్పుడు మేము గ్లౌజెస్ బాక్స్లో అయితే ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట ఫ్లిప్కార్ట్లోని. అవి లేకుండా కోసామంటే ఇంకా నేను వీడియోలో చెయ్యి చూపించేటప్పుడు కొంచెం ఏమనుకుంటారేమో అనుకునేదాన్ని. అలా ఉండిద్ది అనమాట చెయ్యి, ఏదో పొరలు పొరలుగా కొంచెం గలేజ్గా కనిపించేద్ది. కానీ గ్లౌజెస్ వాడితేనే మాకు దొండకాయలు కోయటానికి కొంచెం మంచిగా ఉండిద్ది, లేదంటే మాత్రం ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ మా చిన్నమ్మ కాసేపటికే పూలు మొత్తం మాల కట్టేసింది. గాలికి ఎగిరిపోతున్నాయి చూసారా. అయినా సరే బయటే కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది అని చెప్పి ఇలా బయట పెట్టుకున్నాను. ఇంకా ఆ వీడియో అయితే అక్కడితో లాస్ట్ అండి. కొంచెం ఏమనుకోకండి, మీకు కొంచెం చేంజింగ్గా ఉంటుందని చెప్పి పాత వ్లాగ్ కూడా యాడ్ చేశాను. ఇంక ఇదే లాస్ట్లో అండి. పాత వీడియోస్ అయితే ఇంకేమీ పెండింగ్ అయితే లేవు, ఇది ఒకటే ఉంది. ఎందుకని మీకు కూడా ఇలాంటివి కొంచెం పచ్చదనంగా పూల తోటలు ఇవన్నీ కొంచెం చూడటానికి బాగుంటుంది కదా అని షేర్ చేసుకోవాలనిపించింది. మన వీడియో ఏం పెద్దగా షూట్ చేయలేదనమాట. సో అందుకని దాని కంటిన్యూస్గా ఇదైతే యాడ్ చేశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ ఆపేస్తున్నాను. ఇంకా ఎక్కడి నుంచి వచ్చిన వీడియోస్ అన్నీ నార్మల్గానే వస్తాయి. మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అవ్వకండి, అందుకనే ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను పాత బ్లాగ్ అనేది యాడ్ చేశానని. సో మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలు.